ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన Sai Baba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక, బిడ్డ, నీవు డబ్బు అనే సమస్యలో ఉన్నావా, లేకపోతే అప్పులు తీరడం లేదా, ఇలాంటి సమస్యల్లో ఉన్నవారు ఖచ్చితంగా ఈ పని చేయండి అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ పని ఏంటి, మనం ఎందుకు అలా చేయాలి, ఇది సులభమేనా అని మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ముందుగా మనం శుక్రవారం ప్రత్యేకతను తెలుసుకుందాం. శుక్రవారం అంటే దేవతలలో అందం, ఐశ్వర్యం, శుభఫలాల సంకేతమైన మహాలక్ష్మీదేవి ఆరాధనకు అత్యంతమైన పవిత్రమైన రోజు. ఈ రోజు అమ్మవారిని భక్తితో పూజిస్తే నెమ్మదిగా అయినా స్థిరమైన ధన సంపత్తి మన జీవితంలో ప్రవహించడం మొదలవుతుంది. అమ్మవారి అనుగ్రహంతో మన ఇంట్లో ఉన్న సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారికి, రుణ బాధల్లో ఉన్నవారికి ఈరోజు చేసేది లక్ష్మీ పూజ ఎంతో ఫలప్రదంగా అవుతుంది. శుక్రవారం రోజు సత్యంగా, శుభంగా, శాంతియుతంగా ఉంటే అమ్మవారి కృప జీవితాంతం నిలుస్తుంది. ఈ రోజున నుంచి నచ్చిన తెలుపు లేదా గులాబీ రంగు వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని పూజిస్తే అద్భుత ఫలితాలు దక్కుతాయి. అంతేకాక లక్ష్మీదేవి నామాలను జపించడం వల్ల మన మనసులో శుద్ధి చెందుతుంది, దురదృష్టం తొలగిపోతుంది. ఈరోజు సాయంత్రం దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించడం అనేది సంప్రదాయంగా తీసుకునే ఒక గొప్ప ఆచారం. శ్రద్ధగా భక్తితో ఈరోజు అమ్మవారిని స్మరించవలసిందే. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి విశిష్టతను ఇప్పుడు మనం తెలుసుకుందాం. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అనేది మహాలక్ష్మీదేవి యొక్క నూట ఎనిమిది పవిత్ర నామాలతో కూడిన జాబితా. ఈ నామాలను పఠించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఒక్కో నామం ఆమె యొక్క ఒక గుణాన్ని, మహిమను, ఒక ప్రత్యేక రూపాన్ని తెలుపుతుంది. ఉదాహరణకి ప్రభావతి, చంద్ర సహోదరి, విశాలాక్షి వంటి నామాలు చదవడం వల్ల అమ్మవారి కరుణ మనపై ప్రసరించుతుంది. ఈ నామావళిని రోజు లేదా ప్రతి శుక్రవారం లేదా మంగళవారం కనీసం ఒక్కసారైనా చదవడం వల్ల మన ఇంట్లో శుభశక్తులు వాస్తవంగా స్థిరపడతాయి. ఇది ఒక్క పూజ కాదు, ఇది ఒక ధ్యాన ప్రాసెస్. మన మనసు ఆ నామాలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి నామాల జపాన్ని అత్యంత ఇష్టంగా స్వీకరిస్తుంది. మన ఆత్మ కూడా పవిత్రత వైపు సాగుతుంది. ఈ నూట ఎనిమిది నామాల వల్ల మన జీవితానికి పూర్ణత్వం, సంతోషం వస్తాయి.
ధన, ధాన్య, ఆరోగ్య, ఐశ్వర్య ఆశీర్వాదాలు నెమ్మదిగా మన జీవితాన్ని మారుస్తాయి. ఈ నూట ఎనిమిది నామాల్లో దాగిన రహస్య శక్తిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అష్టోత్తర శతనామావళిలో ఒక్కొక్క పేరు ఒక బీజమంత్రంలా పనిచేస్తుంది. అర్థం తెలియకపోయినా సరికాని శ్రద్ధగా పఠిస్తే ఆ ధ్వనిలో దాగిన శక్తి మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. ఉదాహరణకి భువనేశ్వరి, సుధామూర్తి, కామ్యప్రదాయిని లాంటి నామాలు మనకు అభిష్ట ఫలాలను ప్రసాదిస్తాయి. నామాలు చదవడం వల్ల ఆ దేవత శక్తి మన జీవితంలో ప్రవేశిస్తుంది. మన శరీరం, మనసు ఆ శక్తిని గ్రహిస్తుంది. ఒక్కో నామం మన జీవితంలోని ఒక సమస్యకు పరిష్కారంగా మారుతుంది. అంతేకాదు, ఇది ఒక మానసిక చికిత్స కూడా. మనలో ఉన్న దురాశలు, భయం, అనిశ్చితి, నిరాశలు అన్నీ తొలగిపోతాయి. అమ్మవారి పేర్లు నమ్మకాన్ని పెంచుతాయి, మనోబలాన్ని పెంచుతాయి. ఇలా రోజు ఈ నూట ఎనిమిది నామాలను జపించడం వల్ల మన ప్రాణశక్తి పెరుగుతుంది. గృహస్థులకు లక్ష్మీనామాలు ఎందుకు అవసరమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో శాంతి కావాలంటే ముందు మనసులో శాంతి ఉండాలి. ఆ శాంతికి మూల కారణం అమ్మవారి కృప. ఇంట్లో ఎప్పుడు ఆర్థిక ఇబ్బందులు, చిన్న చిన్న కలహాలు, ఆరోగ్య సమస్యలు ఉంటే అదంతా లక్ష్మీదేవిని అలక్ష్యం చేసిన ఫలితమే అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ప్రతి శుక్రవారం లేదా మంగళవారం లక్ష్మీ నామావళిని చదవడం గృహస్థులకు చాలా అవసరం. ఇది ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. అమ్మవారి ఆశీర్వాదం గృహంలో నిలవడానికి ఇది ఒక శక్తివంతమైన మార్గం. ఇంట్లో సంపద నిలవాలంటే లక్ష్మీదేవిని ఆనందపెట్టాలి. ఆమె నామాలే ఆ ఆనందానికి మూలం. పూర్వజన్మల పుణ్యఫలంగా వచ్చే లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకు ఈ నామావళి ఉపయోగపడుతుంది. ఒక్క ఇంట్లో ఒక్కరు కూడా ఈ నామాలు చదువుతున్నా ఇంటి మొత్తం ఆ కాంతితో వెలుగుతుంది. చిన్న పిల్లలతో కూడా ఈ నామాలు వినిపించవచ్చు. వారు చిన్ననాటి నుంచే ధర్మ మార్గం వైపు సాగుతారు. ఈ నూట ఎనిమిది నామాలు ఒక మార్గదర్శిని. ఈ నామాలు మన జీవితాన్ని ఒక మంచి మార్గంలో నడిపిస్తాయి. ఎందుకంటే ఈ నామాలలో ఉన్న ప్రతి పదం ఒక నీతి, ఒక ధర్మం, ఒక లక్ష్యాన్ని సూచిస్తుంది. ఉదాహరణకి సత్యవ్రత, ధర్మ నిలయ, వేదగర్భ లాంటి నామాలు మనల్ని సత్యబద్ధమైన జీవనశైలికి ప్రేరేపిస్తాయి. ఈ నామాలు మనలో మానవత్వాన్ని పెంచుతాయి. ధనమే జీవితం కాదని, ధర్మమే ధనాన్ని నిలిపే ఆధారమనే స్ఫూర్తిని అందిస్తాయి. ఇవి చదవడం వలన మనం ఒక మంచి వ్యక్తిగా మారుతాం. ఇది భౌతిక ఐశ్వర్యాన్ని మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవి నామావళి పఠనం అంటే కేవలం అమ్మవారి నామాల జపం కాదు, అది ఒక జీవన పాఠం కూడా. ఈ నామాలతో పాటు మన కర్మలు కూడా మంచి దిశగా మారుతాయి. ఈ నామాల ప్రభావం ఆత్మశుద్ధిని చేస్తుంది.
నామాల పఠనం వల్ల మనలోని పాపాల భారం కరిగిపోతుంది. మనకు తెలియక చేసిన తప్పులు, అన్యాయాలు, మన మనసులో దాచిపెట్టిన అభద్రతలు అన్నీ అమ్మవారి కృపతో తొలగిపోతాయి. ఒక విధంగా ఇది మన ఆత్మకి బాత్ లాంటిది. ఈ నామాలు చదివేటప్పుడు మన హృదయం అమ్మవారి స్మరణతో నిండిపోతుంది. అప్పుడు మనలో నైతిక స్పష్టత, శాంతి, ప్రేమ అనే శక్తులు ఏర్పడతాయి. ఈ శుభశక్తులు మన జీవితాన్ని మార్చేస్తాయి. ఇది మాయ అని అనిపించే ఈ ప్రపంచంలో మనకు ఒక ఆధారం అందిస్తుంది. నామాలను జపించడం అనేది బాహ్యంగా కనిపించకపోయినా అంతర్గతంగా పెద్ద మార్పును తీసుకొస్తుంది. ఈ మార్పు ఏ కష్టాన్నైనా తట్టుకునే ధైర్యాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవిని పొందే మార్గం. లక్ష్మీదేవిని ప్రేమగా పిలవాలంటే ఆమె నామాలను ప్రేమతో పలకాలి. ఎంత శ్రద్ధగా పూజ చేసినా మనం నామాలను జపించకపోతే ఆ పూజకు తీరని శూన్యంగా ఉంటుంది. అమ్మవారు మనం ఎంత గొప్పగా పూజిస్తున్నామంటే కన్నా ఎంత ప్రేమతో భక్తితో పిలుస్తున్నామనే విషయాన్ని చూస్తుంది. అందుకే ఈ నూట ఎనిమిది నామాలను జపించేటప్పుడు మనం ఎంత లోతుగా ధ్యానం చేస్తున్నామో, ఎంత అంకిత భావంతో ఉన్నామో అదే అమ్మవారి దృష్టిని ఆకర్షిస్తుంది. ఎవరికైతే శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవడానికి రాదో, అలాగే పఠించలేని వారు, లేకపోతే సమయం లేని వారు కనీసం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని విన్నా కూడా ఎంతో పుణ్యం అనేది మనకు లభిస్తుంది. అలాగే శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని కనీసం ప్రతిరోజు ఒక్కసారైనా జపించండి. లేకపోతే మీరు ఆ వీడియోని ప్లే చేసి ఇంట్లో పెట్టండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది నిండుతుంది. అలాగే మీకు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కోసం కమెంట్ బాక్స్లో లేదా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయండి. నాతో పాటు మీరు కూడా జపించండి. ఈ నామాలు ప్రేమతో జపించినప్పుడు అమ్మవారి ఆశీర్వాదం వర్షంలా కురుస్తుంది. మనం జయించాలని అనుకునే ప్రతి రంగంలో విజయం కలుగుతుంది. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని జపించడం వల్ల నిజమైన జీవితంలో ఎలాంటి ఫలితాలను లభించాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిజ జీవితంలో లక్ష్మీదేవి నామాలను జపించి జీవితం మారిపోయిన అనేక ఉదాహరణలు ఉన్నాయి. కష్టాల్లో ఉన్నా కూడా ప్రతి శుక్రవారం లక్ష్మీ అష్టోత్తర నామాలను పఠించిన మహిళ ఒకటి రెండేళ్లలో బంగారు వ్యాపారం ప్రారంభించింది. మరొకరు రుణభారంలో జీవిస్తున్నారు. కానీ ఈ నామావళిని చదవడం ప్రారంభించిన తర్వాత నెలల వ్యవధిలో తన పనిలో పెద్ద ప్రమోషన్ వచ్చింది. ఇది మనకి తెలియని శక్తి. ఆ దేవి శక్తి. ఈ నామాలు చదవడం వల్ల మన కార్మిక్ బర్డెన్ తగ్గిపోతుంది. మన చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అనేక మంది లక్ష్మీ నామాలను పఠించడం వల్ల వచ్చిన ఫలితాలను నేటికి యూట్యూబ్లో షేర్ చేస్తున్నారు. మనం కూడా ఈ మార్గాన్ని ఎందుకు అనుసరించకూడదు?
కాబట్టి మనం ప్రతిరోజు లేదా శుక్రవారం, మంగళవారం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని జపిద్దాం. ఈ శుక్రవారం నుంచే మార్పు మొదలుపెట్టు. ఇప్పటికైనా ఆలస్యమేమీ కాదు. ఈ శుక్రవారం నుంచే లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పఠించడం మొదలుపెట్టు. ఇది నీ జీవితాన్ని మెల్లగా కానీ గట్టిగా మార్చుతుంది. నీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, సంబంధ సమస్యలు అన్నీ ఒక్కోలా పరిష్కారమవుతాయి. మొదటి రోజు చదవడం కష్టంగా అనిపించిన రోజు రోజుకి నీ మనసు అలవాటు పడుతుంది. అమ్మవారి శక్తి నిన్ను రక్షించటానికి ముందడుగు వేస్తుంది. నీ హృదయం ఎంతో కాంతివంతంగా మారుతుంది. ఒక్కసారి ఈ మార్పును నువ్వు చూసిన తర్వాత నీవే ఇంకొకరికి ఈ మార్గాన్ని చూపగలుగుతావు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో నీ జీవితమే సాక్ష్యమవుతుంది. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీరు కూడా శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని రోజు లేదా మంగళ శుక్రవారాల్లో జపించండి. దాన్ని జపించడం వల్ల మీకున్న ఆర్థిక పరిస్థితులు అనేవి మెరుగవుతాయి. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కోసం కమెంట్ బాక్స్లో లేదా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి ఫుల్ వీడియోని చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.